నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
భార్గవి ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వెంకటగిరి బ్రాంచ్ సిబ్బంది నిర్వహణలో భార్గవి ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ కొండా నిరంజన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా వెంకటగిరి బ్రాంచ్ సిబ్బంది పేదలకు అల్పాహార ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా భార్గవి ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వెంకటగిరి శాఖ ఫ్లోర్ ఇన్ఛార్జ్ సురేంద్ర మాట్లాడుతూ ఏఎస్ఎం నాగరాజ్ ఆదేశాల మేరకు మా అధినేత జన్మదిన వేడుకలను జరుపుకున్నామని తెలిపారు. వెంకటగిరి బ్రాంచ్ తరపున కొండా నిరంజన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ క్రమంలోనే ప్రముఖ న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు భార్గవి ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత కొండా నిరంజన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వెంకటగిరి గ్రామశక్తి శ్రీ శ్రీ పోలేరమ్మను వేడుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనిత, యశ్వంత్, అడ్వైజర్ శివ, సిబ్బంది సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నిరంజన్ రెడ్డి గారికి మా వెంకటగిరి పోలేరమ్మ శక్తి స్వరూపిణి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు, కలివేలమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఆయన ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే గురు పౌర్ణమి రోజు జన్మించినటువంటి నిరంజన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లాలో మారుతి కార్లకి ఏజెన్సీగా ఉంటూ అనేక సేవలు అందిస్తున్నటువంటి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మన శక్తి స్వరూపిణి పోలేరమ్మ తల్లి ఆశీస్సుల వల్ల ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ సేవలను ఈ రెండు జిల్లాల్లోనే కాకుండా ఇంకా ఇతర జిల్లాల్లో, రాష్ట్రంలోని అన్ని జిల్లాలకి వాళ్ళ సేవలు అందించే విధంగా వాళ్ళకి దృఢ సంకల్పం కల్పించాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు.